శుభ్రాంబర హిమగిరీందుసమాన కాంతి వీణాంచిత వరదదండ విరాజమాన పద్మాసన స్థిత సురైః పరిపూజిత యా సా మే సదా వసతు వాచి సరస్వతీ శ్రీః. కుందపుష్పం, చంద్రుడు మరియు మంచు వంటి తెల్లని హారాన్ని ధరించినది, తెల్లని వస్త్రాలతో కప్పబడినది, వీణ మరియు వరదండాలతో అలంకరించబడిన హస్తాలు కలది, తెల్లని పద్మాసనంపై కూర్చున్నది, బ్రహ్మ, విష్ణువు, శివుడు మొదలైన దేవతలచే ఎల్లప్పుడూ పూజించబడేది అయిన ఓ సరస్వతి భగవతి, సమస్త మూర్ఖత్వాన్ని పోగొట్టే నీకు మా నమస్కారాలు. నీవు నన్ను కాపాడుము. శరన్నవరాత్రులందు ఆశ్వీజ శుద్ధ సప్తమి నాడు దుర్గా సకల విద్యా స్వరూపిణి అయిన సరస్వతీదేవిగా తన భక్తులకు దర్శనమిస్తుంది. ఆ రోజు సరస్వతీదేవి ఆరాధనకు ప్రత్యేక ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. సాంప్రదాయకంగా ఆ రోజు మూలా నక్షత్రంతో సంబంధం కలిగి ఉంటుంది. అయితే ప్రతి సంవత్సరం ఈ తిథి మరియు నక్షత్రం సమన్వయం ఖచ్చితంగా ఉండకపోవచ్చు. సరస్వతీదేవి త్రిశక్తులలో ఒక శక్తి. ఆమె విద్య, జ్ఞానము, సౌశీల్యము, వాక్కులను ప్రసాదిస్తుంది. పురాణాల ప్రకారం శుంభ నిశుంభలనే రాక్షసులను వధించిన సరస్వతి మేరుతంత్రంలో ఏడు రూపాలలో వర్ణించబడింది. చింతామణి సరస్వతి, జ్ఞాన సరస్వతి, నీల సరస్వతి, ఘట సరస్వతి, కిణ సరస్వతి, అంతరిక్ష సరస్వతి, మహాసరస్వతి. సరస్వతీదేవి తెల్లని పట్టుచీర ధరించి చేతిలో వీణతో దర్శనమిస్తుంది. ఆమె వాహనం తెల్లని హంస లేదా నెమలి. ఆమె చేతుల్లో వీణ, పుస్తకం మరియు జపమాల ధరిస్తుంది. సరస్వతీదేవిని పూజించడం వలన అనేక లాభాలు కలుగుతాయి. శాస్త్రజ్ఞానం లభిస్తుంది. విద్య నందు ఉత్తీర్ణత కలుగుతుంది. విద్య ద్వారా ధనము, కీర్తి, గౌరవం, అధికారం లభిస్తాయి. ఐశ్వర్యములు, భోగభాగ్యములు కలుగుతాయి. సులభంగా నేర్చుకునే శక్తి లభిస్తుంది. సాహిత్యం మరియు సంగీతంలో నైపుణ్యం పెరుగుతుంది. విజయవాడ ఇంద్రకీలాద్రిపై వెలిసిన కనకదుర్గమ్మ వారిని ఆ రోజు సరస్వతీదేవిగా అలంకరిస్తారు. ఆమెను తెల్లని పట్టుచీరతో అలంకరిస్తారు. నైవేద్యంగా పెరుగన్నం సమర్పిస్తారు. ఈ రోజున విద్యార్థులు, కళాకారులు, రచయితలు సరస్వతీదేవిని ప్రత్యేకంగా పూజిస్తారు. ఆమె కృపా కటాక్షంతో మూర్ఖుడు కూడా పండితుడు కాగలడని నమ్ముతారు. ప్రసిద్ధ కవులైన వ్యాసుడు, వాల్మీకి, కాళిదాసులు సరస్వతీదేవి అనుగ్రహంతోనే మహాకవులుగా ఎదిగారని చెబుతారు. ఓం ఐం సరస్వత్యై విద్మహే బ్రహ్మపుత్రై ధీమహి తన్నో దేవి ప్రచోదయాత్. సరస్వతీదేవిని ఆరాధించడం వలన మానవులు జ్ఞానవంతులై కళలలో నైపుణ్యం సాధించి వాక్చాతుర్యం పొంది జీవితంలో ఉన్నత స్థితికి చేరుకుంటారని విశ్వాసం.